అందరికీ హాయ్ అండి, welcome to our channel Cook with Rajie. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పెసర పునుగులు అనమాట అండి. వీటి కోసం ముందుగా పెసలు ఉంటాయి కదండి, ఆ పెసల్ని మనం పప్పులాగా ఆడించుకుని వాటిని పునుగుల్లా వేసుకోవాలన్నమాట అండి. కొంతమంది అయితే పచ్చి పెసలు కూడా వేసుకుంటారు, అవి కూడా చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా మంచిదనమాట. హై ప్రోటీన్ ఉంటుందండి దీనిలో, ఫైబర్ కూడా మంచి కంటెంట్ ఉంటుందన్నమాట. సో నేనైతే ఇక్కడ మాత్రం పప్పు తీసుకున్నాను. ఇలా పప్పు తీసుకున్న తర్వాత కొద్దిగా బియ్యం కూడా తీసుకున్నానండి. నాలుగు వంతుల బియ్యానికి ఒక వంతు బియ్యానికి నాలుగు వంతులు పప్పు లాగా అన్నమాట, అట్లా తీసుకున్నాను. ఈ పప్పు బియ్యం కలిపేసి ఎంచక ఒక సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. ముందుగా వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇగో ఫైవ్ అవర్స్ తర్వాత క్లీన్ చేస్తే ఈ విధంగా వస్తుంది పప్పు. దీనిలో కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేసి వీటిని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఇదిగోండి ఇలా పక్కకు పెట్టుకోండి దీన్ని. ఈ యొక్క దీనిలో పచ్చిమిర్చి, అల్లం కూడా మీరు కలుపుకోవచ్చు, బాగుంటాయండి ఆనియన్స్ అనమాట. తర్వాత ఒక బౌల్ తీసుకుని ఇదిగోండి ఇలా పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కే వరకు ఎంచక్క దాన్ని కొంతసేపు వేడిపరుచుకుని ఆ తర్వాత ఇగో ఇలా చిన్న చిన్న పునుగులుగా ఆ పిండిలోకి వదలాలన్నమాట. ఈ పునుగులు వేసుకున్న తర్వాత ఈవెన్గా గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉంటే మంచిగా బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఈ ఆయిల్ని ఎంతవరకు అయితే పడతాయో అంతవరకు పునుగులు ఇలా వేసేయండి. ఇదిగో ఇలా గరిటె పెట్టి ఈవెన్గా తిప్పుకుంటూ ఉంటే ఎంచక్కా అవి వేగుతాయి అన్నమాట. ఈ స్నాక్స్ టైంలో ఈవినింగ్ టైంలో వేసుకోవచ్చు, కావాలంటే మార్నింగ్ టైంలో కూడా వేసుకోవచ్చండి. మనం మార్నింగ్ టైంలో వేసుకుంటే ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉన్నట్టు ఉంటుంది. ఇవి తింటే కడుపు నిండినట్టు కూడా ఉంటుందండి మనకి, ఎక్కువ టైం కూడా ఆకలి అనేది వేయదు. పైగా ఇవి చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుందండి వంట కూడా, ఎక్కువ టైం ఏం తీసుకోదనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అదే విధంగా ఈ వీటితో పాటు చట్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి. ఈ యొక్క రెసిపీ మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.